హలో, హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకుని వచ్చానండి. వ్యవసాయ భూమి, ఎర్రనేల, చాలా బాగుంటుందండి సాయిల్ కూడా. ఈ పొలం వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సీతారాంపురం మండల మండలం కిందకు వస్తుందండి. ఈ ప్రాపర్టీ టోటల్గా తొమ్మిది ఎకరాల ముప్పై ఐదు సెంట్లు అండి. టోటల్గా తొమ్మిది ఎకరాల ముప్పై సె ముప్పై ఐదు సెంట్లు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఎనిమిదిన్నర లక్ష చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఎనిమిదిన్నర లక్ష చెప్తున్నారు. ఒకసారి మీకు వీడియో నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా రైతు కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని రేటు డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. సూపర్ బిట్ అండి. మెయిన్ రోడ్డుకి బైపాస్కి దగ్గరే వస్తుంది. విలేజ్ కూడా మేజర్ పంచాయతీ అండి. అన్ని విధాలుగా సౌకర్యం ఉంటుంది. ఈ ప్రాపర్టీకి తొమ్మిది ఎకరాల ముప్పై ఐదు సెంట్లు, రైతు ఒక ఎకరా ధర వచ్చి ఎనిమిదిన్నర లక్షలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియేషన్ అండి. రేట్ అయితే కొంచెం తగ్గుతారు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా రైతు కాడ కూర్చొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. ఈ బైపాస్ కావలి టు మైదుకూరు బైపాస్ అండి. ఇది ఫోర్ లైను, జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్సే వస్తుంది ఈ పొలంలోకి. పొలంలో పోయేదానికి థర్టీ ఫీట్ రోడ్డు అండి, మెటల్ రోడ్డు. ఇదేనండి దారి, విలేజ్ దారి అండి. ఇది గవర్నమెంట్ దారి, ఎవరికి సంబంధం లేదు. ఈ పొలంలోకి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు. థర్టీ ఫీట్ రోడ్డు అండి. టోటల్గా తొమ్మిది ఎకరాల ముప్పై సెంట్లు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఎనిమిదిన్నర లక్షలు చెప్తున్నారు. ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని మీకు నచ్చినట్లయితే డైరెక్ట్గా కూర్చొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. సీతారాంపురం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఎగ్జాక్ట్గా ఒక మూడు కిలోమీటర్ డిస్టెన్స్ అండి. గ్రీన్ ఫీల్డ్ హైవే అని చెప్పాను కదండి. గ్రీన్ ఫీల్డ్ హైవే అంటే Amaravati to Bengaluru six line, తర్వాత కందుకూరు టు బద్వేలు అదొక బైపాసు, కావలి టు మైదుకూరు అదొక బైపాస్ అండి. అంటే మూడు బైపాస్ జంక్షన్ పాయింట్ అండి సీతారాంపురం మండలము. ఆ మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఎగ్జాక్ట్గా మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. ఇదేనండి ఎర్రనేల, చాలా బాగుంటుంది వ్యవసాయానికైతే. అన్ని విధాలుగా మనం ఏ పంట అయినా వేసుకోవచ్చు. వాటర్ అంటే బోర్లు లేవండి, చుట్టూ ఫినిషింగ్ లేదు, బోర్లు అయితే పడతాయి. ఎందువల్లంటే ఈ ల్యాండ్కి దగ్గరలో ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో పెద్ద చెరువు ఉందండి, the mini dam. ఆ వాటర్ ఎక్కువ చుట్టుపక్కలంతా బోర్లు పడి ఉన్నాయి. రెండున్నర ఇంచు వాటర్ కంటిన్యూగా వస్తుంది. కరెంటు పోల్స్ కూడా లేవు, కరెంటు పోల్స్ కరెంటు కూడా లేదండి, మనం లాక్కోవాల్సి వస్తుంది. ఎందువల్లంటే ఎందుకు ఓపెన్గా చెప్పాలా అంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పొలాలు, ప్లాట్లు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి అయితే కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, మీకు పూర్తిగా నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు, పొలాలు, ప్లాట్లు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి ఫోన్ చేస్తారని కోరుచున్నాను. Thank you sir, ఉంటానండి.